వెళ్ళిన తర్వాత అసలైన టార్చర్ చేద్దాం, కంట్రోల్ కా జరా, కంట్రోల్ కా
ఆడు ఉన్నాడు అంత అంత
ఎట్లా సెట్ చేసినాం ట్రెండ్,
నానా. ఒక్కసారి అరే జర చెప్పురా భయ్, నువ్వు చెప్తుంటే లేపలేం రా భయ్, నీళ్ళ గ్రావిటీ ఉండదు.
అన్న లేపనికి కూడా వస్తలే అన్న బండి ఈడ.
ఇడు పెద్ద ఎవరు గుర్తు పెట్టుకుంటాడు, ఇంకి పిల్లలు పుట్టినా కూడా గుర్తు పెట్టుకుంటాడు.
నీకు పైసలు కూడా ఇస్తాను. నా నా పిల్లని నా కొడుకు పేరు నీ పేరు పెడతాను.
నీ పేరేం పేరన్నా?
పేరు చెప్పు అన్నా. నీకు అంత పెద్ద కార్ల పేరు ప్రేమ వస్తుంది, పోరని పేరు రాదా అన్న నీకు?
వాళ్ళ కొడుకు కూతురు పేరు చిన్న పోరడా నానికి
చెప్పానా?
అన్నా.
తాత కొంచెం చేయబట్టుకో చేయబట్టుకో
మెల్ల మెల్ల మెల్ల. ఏయ్ ఆగరా బాబు. అన్నా
కాத்து மேல, காத்து கீழ, காத்து சைடுல.
ప్రతిసారి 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 అట్లా ఇగో బండి అయితే ఇచ్చిండు, కానీ ఒక చిన్న కొండి పెట్టి ఇచ్చిండు.
మాట్లాడకు. ఎట్లా తీసా మరి ఆడికి నీడికి?
చేయాలి ఇప్పుడు మనం ఏం చేస్తాం టార్చర్. అరే బండి బయటికి వెళ్ళిన తర్వాత అసలైన టార్చర్ చేద్దాం, కంట్రోల్ కా జరా, కంట్రోల్ కా
ఆడు ఉన్నాడు అంత అంత
ఎట్లా సెట్ చేసినాం ట్రెండ్ ట్రెండ్.
అన్నా.
అన్నా అన్నా అయ్యో అప్పుడు అరే బండి పోతుందా అన్న, బండి పోతుందా అన్న?
ఏమైందన్నా నువ్వు కూడా? అరే అందరినీ కొనుక్కుండ్రా బయ్, అరే ఇంగో అందరినీ కొనుక్కుండ్రా బాబు. ఇప్పుడు నువ్వు కూడా ఇంగో ఒక పర్సుది పైసలు తీస్తేనే అవుతుందిరా బాబు, కాని పని ఇదంతా.
అన్నా అన్నా ఇంత గలీజ్ అవుతారా?
అన్నా నువ్వు కూడా తాడోట్లకు
ఫోర్ హండ్రెడ్కి ఇస్తానా అన్న? మనుషుల మొగోళ్ళ ఆడోళ్ళ అన్న ఎక్కించి మళ్ళా
అన్నా జర ఆగురా నా, ఎడిగిపోతురా నాన్న ఒక్కసారి. అరే జర చెప్పురా బయ్, నువ్వు చెప్తుంటే లేపలేం రా బయ్, నీళ్ళ గ్రావిటీ ఉండదు
అన్న లేపనికి కూడా వస్తలే అన్న బండి ఈడ. ఒక మాట చెప్తావా అన్న?
అన్న. ఒక్క నిమిషం ఒక్కసారి ఇంగో ఇంకో ఒక్కసారి రండి, మీరు ఏం లేపకూరి, మీరు ఒక్కసారి రండి అంతే, ఒక్కసారి రండి.
చిన్నది చిన్నది ఒకసారి
ఇగో అన్నా మేమేం కొనుక్కుంటాం చెప్పురా బయ్, ఒర్రుతుండు కట్ట కట్టపాడు అరే కట్టపారు అరే
ఏ కొనం కొనం మాకు అవన్నీ రావు. ఒక్కసారి ప్లీజ్ గుండుని గుండు వాళ్ళ కొడితే ఇప్పుడు పైకి వచ్చి ఆగు అన్న ప్లీజ్, ఒక్కసారి అన్న ప్లీజ్.
మిమ్మల్ని ఏమంటలేం కదా, అని తీసుకుంటున్నాం అన్న. ఒక్కసారి రా అన్న, ఒక్కసారి అన్న ప్లీజ్ అన్న, అన్న ఒక్కసారి ఇంకో ఒక్కసారి రండి, మీరు ఏం ముట్టకూరి, ఇంకో ఇక్కడ కూర్చోరు అంతే, ఇక్కడ మీరు కూర్చోరు అన్న. అన్న ఇక్కడి ఇక్కడి అన్న వడ్లే అన్న, అన్న నువ్వు ఇప్పుడు ఇంకో నీకు ఏం కావాలి చెప్పు, నేను చూసుకుంటాం.
దెబ్బలు తాకుతున్నా
వాళ్ళన్నా ఇంకో వెళ్ళిపోతారు వాళ్ళు, మేము ఉంటాం చెప్తున్నా కదా నేను, నేను ఉన్నా కదా అన్న.
వాళ్ళు దొంగలు. నీకేమైనా కావాలంటే ఇప్పిస్తామన్నా చెప్పు.
ఇంకో
మంచి
అన్నా ఇంకో అన్నా ప్రేమ ప్రేమ చాలా నా పైసా ఎప్పటికుండదా అన్న.
పైసా కూడా ఇస్తానా
అన్నా ఇంకో అరే చెప్పురా బాబు, బాబు బాబు అన్నా ప్రేమ అన్న.
అన్నా? ప్రేమ.